ఎందుకు ఈ వింత, ఎందుకు ఈ విడ్డూరం? నీ సన్నిధిలో భయభక్తులు కలిగి ప్రార్థన చేసిన వాడికేమో రోజుకి ఎక్కడో దగ్గర ఎక్కడో దగ్గర చిన్న చిన్న దెబ్బ తగులుతుంది, ఎక్కడో ముట్టుకైనా పెడుతున్నావు, ఏదో శిక్ష అయినా వేస్తున్నావు, మొత్తానికి ప్రార్థన జరుగుతుంది, అంతా జరుగుతుంది. అవతల వారేమో పుష్టిగా ఉన్నారు. నాకు ఇది మాత్రం అర్థం లేదు. అసలు నాకు ముందు నేను భవిష్యత్తులో ఎలాగవుతానో వాళ్ళు ఎలాగవుతారో నాకు ఇది తేల్చి అన్నాడు. శ్రమలు వచ్చినా నాకు సంతోషం అన్నట్టు ఉండాలి. అరవై డెబ్బై ఎనభై అంతే కదా. డెబ్బై సంవత్సరాలు ఎన్ని బాధలు పడో ఏదో రకంగా అయ్యో మొత్తానికి మహిమలోకి వెళ్ళిపోయి చాలు, కోట్ల సంవత్సరాలు సేఫ్. ఈ డెబ్బై సంవత్సరాల్లో ఓ ఆనందం, సంతోషం, లోక సంబంధమైన అన్నీ అనుభవించేసి దేవుడికి దూరం అయిపోయి ఆ తర్వాత కోట్ల సంవత్సరాలు భారీ నష్టం. ఇక్కడ శ్రమ పడినా కష్టపడినా భక్తి జీవితమే శ్రేష్టమైనది. నీ కుడి చేయి నన్ను పట్టుకొని ఉన్నది, నీ ఆలోచన ఇచ్చి నన్ను నడిపిస్తావు, నీ మహిమలో నన్ను చేర్చుకుంటావు. ఇంతకంటే గొప్ప ధన్యత ఏమైనా ఉందా?